అందరికీ షులోం. నా పేరు సామ్యుల్, నా భార్య పేరు సులుమి, మాకు ఒక కుమారుడు. నాకు క్రైస్తవులన్నా యేసయ్యన్నా అసలు తెలియదు. లోకంలో ఎంతో మంది దేవుళ్ళు ఉండేవారు, అందులో కూడా యేసు ఒక దేవుడు అనుకునేవాడిని. నేను అబద్ధాలు ఆడుతూ అందరిలో నేను మంచివాడుగా నటించేవాడిని. నాకు చాలా చెడబుద్ధులు ఉండేటి. మందు తాగేవాడిని, సిగరెట్ తాగేవాడిని, పాన్ పరక్ తినేవాడిని. అంతేకాకుండా ఏ స్త్రీ రోడ్డు మీద కనిపించినా చెడ్డ చూపులతో చూసేవాడిని. ఎక్కువ వ్యభిచారం చేస్తూ నా శరీరాన్ని, నా జీవితాన్ని పాడు చేసుకున్నవాడిని. నేను చెడిపోయినట్టుగా ఈ భూమి మీద ఇంకెవరు చెడిపోయి ఉండరు. నా చెడు వ్యసనాలకు డబ్బులు లేకుంటే మా ఇంట్లోనే దొంగతనం చేసేవాడిని. నేను అలా దొంగలా జీవిస్తూ నా ఇష్టానుసారంగా నేను జీవించేవాడిని. అలాంటి సమయంలో ఒక ఆదివారము ఎల్బీనగర్ నుండి మియాపూర్కి వస్తుండగా గుంపులు గుంపులుగా కల్వరి టెంపుల్కి జనాలు రావటము నేను చూశాను. నేను కూడా వచ్చి మందిర్లో కూర్చున్నాను. ఆ రోజు ప్రభు సూటిగా నాతోనే మాట్లాడారు.
పాపిని పవిత్రులుగా చేసేది ఒక్క క్రీస్తు యొక్క రక్తము మాత్రమే. ఆ రక్తముతో నువ్వు కడగబడకపోయినట్లయితే నువ్వు పవిత్రునిగా తీర్చబడలేదు. నువ్వు పవిత్రునిగా తీర్చబడకపోతే పరలోకంలో పాపిష్టివాడు ఉండే ఛాన్స్ లేదు. ఈ భూమి మీద నువ్వు క్రీస్తు రక్తంలో కడగబడకపోతే పరలోకంలో అడుగు పెట్టే అవకాశం లేదు. అయ్యో, నా జీవితం ఇంకా పవిత్రపరచబడలేదు, క్రీస్తు రక్తంలో నేను కడగబడలేదు. నేను క్రీస్తు రక్తంలో కడగబడకపోతే, క్రీస్తు రక్తము గుర్తుగా నా మీద ఉండకపోతే ఖచ్చితంగా మరణదూత అర్ధంతరంగా వచ్చేస్తుంది, నా జీవితాన్ని కడముట్టించేస్తుందనే సత్యం గ్రహిస్తే ఎంత బాగుంటుంది. ఫరో లాంటి వాడు గ్రహించలేకపోయారు.
నేను విన్న దేవుని మాటలు నా బ్రతుకంతటిని బయటపెట్టింది. నన్ను క్షమించమని దేవుని పాదాల వద్ద క్షమాపణ కోరుకున్నాను. నా కష్టపడే మనసు ఇమ్మని, ఏదైనా పని చూపెట్టమని దేవునికి ప్రార్థన చేశాను. అప్పటి నుండి మందిరానికి వస్తూ బాప్తిసం గురించి, మారుమనసు గురించి తెలుసుకొని నన్ను నేను సరి చేసుకున్నాను. నాలో ఉన్న వ్యసనాల్ని విడిచిపెట్టి దేవునిలో నేను బలపడ్డాను. పక్కన చిన్న వ్యాపారమును నాకు అనుగ్రహించాడు. దేవుడిచ్చిన వ్యాపారం కష్టపడి పనిచేస్తూ వచ్చిన డబ్బులతో దేవుని సువార్త అందించము మొదలుపెట్టాను. దేవునికి నేను ఇచ్చకొలది తిరిగి దేవుడు నన్ను ఎంతో దీవించము మొదలుపెట్టాడు. చిన్నగా మొదలైన నా వ్యాపారము ఇప్పుడు ఎంతగో పెద్దగా దీవించబడినది.
ఎందుకు పనికిరాని నేను ఈరోజు ఇంతగా దీవించబడాను. ఇన్ని దీవెనలుగా ఇచ్చాడు. ఒకప్పుడు ఏమి లేని నాకు సొంత ఇల్లు ఇచ్చి, సొంత కారు ఇచ్చి దేవుడు నన్ను దీవించాడు. కరోనా వచ్చినప్పుడు నా ప్రాణాన్ని కాపాడి సజీవ లెక్కలో దేవుడు నన్ను ఉంచాడు. ఇప్పుడు మేము యేసయ్య ప్రేమను పొందుకొని సంతోషంగా జీవిస్తున్నాం.